ఇంతటి నిర్లక్ష్యంగా వ్యవహరించిన మున్సిపల్ నగరపాలక సంస్థ అధికారులు ఇంతటి భారీ చెట్లని వేర్లతో సహా సర్దేసి తీసేసి గత రెండు రోజులుగా ఇలాగే ఉంచారు. దీనివల్ల ఈ రెండు రోజుల్లో ఏదైనటువంటి సుడిగాలులు పెనుగాలులు వచ్చినట్లయితే ఇది ఇలాగ ఈ రోడ్డు మీద పడి అనేక ప్రమాదాలకి గురయ్యే ప్రమాదం. ఇది చాలా విషయం గమనిస్తే ఇది నిర్లక్ష్యంగా మనం భావించాలి. చెట్లని తీసేయడం అనేది ఒక ప్రకృతికి వ్యతిరేకమైన చర్య. ఇది వాల్టా చట్టానికి విరుద్ధం. కానీ అధికారులు ఆ చట్టానికి చట్టుబండలు చేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. దీనివల్ల ఏదైనా సరే ప్రమాదాలకి ప్రకృతికి మనందరం బాధ్యులుగా వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉంది. ఇది అభివృద్ధి పేరుతో ఈ చెట్లను తీసేయడానికి జరిగే ప్రయత్నం. ఇది చెట్లు తీస్తే ఇది ఇప్పుడు ఈ రోడ్డు ఉపయోగపడుద్దా అనేది కూడా మనం గమనించాలి. ఈ చెట్లను తీయడం ద్వారా ఈ రోడ్డు విస్తారంగా ఉపయోగించగలుగుతామా? ఇదిగో చూడండి, ఇక్కడ టవర్ ఉన్నదే, పెద్ద టవరు, మధ్యలో కరెంటు పోల్సు. ఈ ఈ రోడ్డు ఉపయోగానికి ఎలాగూ ఉపయోగం లేదు అన్న. ఇది మనం గమనిస్తే ఈ చెట్లు తీయడం వల్ల ఈ రోడ్డు ఉపయోగపడుతుంది అనేది చాలా అమాయకత్వం. ముందు ఈ లైన్ తీయాలి. ఈ చూడండి, ఈ పోల్స్ నడి బోర్డు నడి రోడ్డు మీద ఉన్నాయి, ఆ చివర టవర్ ఉంది. ఇవి తీయకుండా ఈ రోడ్డు ఉపయోగపడదు. అందుకని మేమనేది ఏంటంటే, ఈ ప్రకృతి రక్షకులుగా, పర్యావరణ సంస్థ ప్రతినిధులుగా ఈ చెట్లని జోలికి వెళ్ళొద్దు. ముందు ఈ ఇదన్నీ తయారు చేయండి. ఈ ఈ పోల్స్ ఇవి తీయండి. ఇవి తీసిన తర్వాత మాత్రమే ఆ చెట్ల వైపు వెళ్ళండి. ఆ చెట్లని ముందుగా తీసినా కూడా ఇప్పుడు మీకు రోడ్డు ఉపయోగపడని పరిస్థితి. ముందు ఆ నీడలేని ఎండాకాలంలో మీరు ఈ విధంగా చేయడం కూడా మానవత్వం లేని అంశాలుగా మేము చెప్పాలి. హ్యుమానిటీ గ్రౌండ్స్ కూడా లేవు మీకు. కాబట్టి తప్పనిసరిగా ఈ చెట్లని రక్షించే ప్రక్రియలో ముందు అప్రమత్తంగా ఈ పడకుండా చూడండి. ఈ పడేసే లోపే పడతాయేమోనని మీరు ఇట్లా వదిలేసి ప్రకృతికి పడేసినట్టు మీరే చేయాలని చూస్తున్నట్టు మాకు కనపడతావు. తప్పనిసరిగా మీరు వెంటనే ఈ చెట్లకి సంబంధించినటువంటి మట్టిని సపోర్ట్ ఇవ్వండి ఇమ్మీడియట్గా. ఈ చెట్లు కొట్టేసినందువల్ల ఈ రోడ్డు ఉపయోగపడుద్ది అనేది ఇక ఇది చాలా అమాయకత్వం. ఈ లైన్ తీసిన తర్వాత, ఈ కరెంట్ ఎలక్ట్రిసిటీ లైన్స్ తీసిన తర్వాత మాత్రమే చెట్ల గురించి ఆలోచిద్దాం. మేము ముందే చెప్పాం, మీకు కొంత సమయం ఇవ్వండి, దాని చుట్టూ మీరు ఎలాగూ మీకు అడ్డం లేని ఎడ్జిలో ఉన్నాయి, అంతవరకు రోడ్డు వేసుకొని మీరు కొనసాగించండి అని.
ఆ చెట్లను తీసే విధానంతో వేరే విధంగా ఏదన్నా మేము మా పర్యావరణ పరిరక్షణ సంస్థలకి అప్పచెప్పమని. కానీ మీరు ఇది కాంట్రాక్టర్ల పేరుతో మీరు చేస్తున్నటువంటి విధ్వంసం, ప్రకృతి విధ్వంసం సరైనది కాదనేది మా వాదన. తప్పనిసరిగా మీరు ఈ చెట్లని పరిరక్షించండి. ఈ లోపుగా ఏదైనా గాలి కొట్టి ఇవన్నీ ఇటు పడి ఆ ఎలక్ట్రికల్ లైన్స్ పడి ఏదైనా ప్రమాదాలకి, ప్రాణాపాయానికి గురైతే నగరపాలక సంస్థ దీనికి పూర్తిగా బాధ్యత వహించవలసి ఉంటుందని చెప్పి మా భావన. ఇప్పటికైనా కూడా ఈ చెట్లను నరికివేయడంలోనూ చెట్లను తొలగించడంలోనూ ఒక విధానాన్ని, సగమ సమగ్రమైన విధానాన్ని, ప్రకృతి పరిరక్షించే విధానాన్ని మీరు చేయాలి. నిన్ననే ఎర్త్ డేకి తలా ఒక మొక్క నాటారు ఈ అధికారులు మొక్కుబడిగా. మరి ఇలాంటి చెట్లను తీసేసే అంశాన్ని మీరు ఈజీగా తీసుకుంటా ఉన్నారు. కలెక్టర్ గారు గమనించాలి. కలెక్టర్ గారు ఏం చేస్తున్నారు అనేది కూడా మాకు ఒక ప్రశ్న. ఈ కలెక్టర్ గారి దృష్టికి వెళ్ళినాయా లేదా ఈ సమస్యలు అనేది మీరు మేము కూడా అనుమానించాల్సినటువంటి అవసరం ఉంది. తప్పనిసరిగా ఈ చెట్లను రక్షించండి. ఈ చెట్ల ద్వారా అర్జెంటుగా జరిగేటువంటి ప్రమాదాన్ని, ప్రకృతి నష్టానికి నగరపాలక సంస్థ బాధ్యత వహించాలి. ఇక్కడ ఈ చెట్టు తీసేసినా ఈ టవర్ ఎవరు తీస్తారండి? ఈ టవర్ ఈ టవర్ అడ్డం ఇది, ఇంత టవర్ ఉన్నది, ఈ టవర్ని తీయగలరా మీరు? మీకున్నదా అది ఆ సత్తా? ఇది తీయకుండా మీరు ఎట్లా తీస్తారు? ఇది ఇది తీసిన తర్వాత చెట్టు తీయండి. ఇది ఈ టవర్ తీయకుండా చెట్టు ఎట్లా తీస్తారు మీరు? టవర్ కంటే చెట్టు కంటే ముందే ఉంది టవర్, దానికంటే ముందు కరే ఎలక్ట్రికల్ పోల్స్ ఒక నాలుగు ఉన్నాయి, వాటిని తీయండి ముందు. వాటిని తీసిన తర్వాతనే చెట్ల జోలేలండి. వీటిని ఈ మధ్యలో వేళ్ల వరకు తీసినటువంటి కాంట్రాక్టర్ని సస్పెండ్ చేయండి ముందు. ఎవరు తీయమన్నారు అతను? అది తీసినందువల్ల ఏంటి, దానివల్ల ఇవాళ ప్రమాదానికి కారణం అతనే బాధ్యుడవుతాడు. తప్పనిసరిగా వెంటనే కమిషనర్ గారు మీరు ఈ చర్య తీసుకోవాల్సిన అవసరం ఉంది. టవర్ తీయకుండా, ఈ పోల్స్ తీయకుండా ఈ చెట్లు తీయొద్దనేది మా అభ్యర్థన. ఇది మీరు మూకమ్మడిగా ఏదో అధికారంతో చేస్తే మాత్రం మీరు న్యాయపరమైన చర్యలకి బాధ్యులవుతారని చెప్పి నేను తెలియజేసుకుంటా ఉన్నాను.